సిరిసిల్ల పట్టణ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రేపటి రోజున మన BRS పార్టీ పక్షాన బతుకమ్మ సంబరాలు బతుకమ్మ ఘాటు దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ఇప్పుడున్న శాసనసభ్యులు కేటీఆర్ గారు అన్న పిలుపు మేరకు మరి ఆడబిడ్డలందరినీ గౌరవించి కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చేసుకుంటే చాలా బాగుంటుందని అన్నగారు కోరిక మేరకు కూడా అందరం కూడా మహిళలము, అక్క చెల్లెలము ముందుకొచ్చి మరి బతుకమ్మ సంబరాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరము మన పార్టీ BRS పార్టీ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, గౌరవ ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. సాయంత్రం నాలుగు గంటలకు మరి సంబరాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కంపల్సరీ అందరము మహిళా మనులము మరి బతుకమ్మ సంబరంలో సంబరాలలో పాల్గొని మరి విజయవంతం చేయాలి. ఎందుకంటే సాయంత్రం నాలుగింటికి వస్తేనే మనకు అన్ని రకాల సౌకర్యంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉంటుందని ఒక మంచి పార్టీ పక్షాన ఆలోచించి కూడా పెట్టుకోవడం జరిగింది. కంపల్సరీ సిరిసిల్ల పట్టణ ప్రజలు, మరి గౌరవ ప్రజాప్రతినిధులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. అలాగే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు BRS పార్టీ ఆధ్వర్యంలో మన బతుకమ్మ ఘాట్ దగ్గర బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మన సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా ఆడబిడ్డలందరినీ పేరు పేరున పిలవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు బతుకమ్మ పండుగ అనేది తెలంగాణలో పెద్ద పండుగ. అది ముఖ్యంగా మన ఆడబిడ్డలకు పెద్ద పండుగ. అలాగే మరియు మనం.